హలో అండి, welcome back to our channel. నేను మీ కామాక్షి. ఇవాళ మన ఛానల్లో మసూర్ దాల్తో పచ్చడిని ప్రిపేర్ చేసుకోబోతున్నాం. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం రండి. ఇక్కడ నేను హాఫ్ కప్ వరకు మసూర్ దాల్ని తీసుకుంటున్నాను. అంటే ఎర్ర కందిపప్పు. ఎర్ర కందిపప్పు ఇక్కడ నేను హాఫ్ కప్పు వరకు తీసుకొని ఇలా ప్యాన్లోకి యాడ్ చేసేస్తున్నాను. ఇప్పుడు ఫ్లేమ్ అనేది లోలో పెట్టుకొని వీటిని మనం చక్కగా వేయించుకోవాలి. 2 డ్రాప్స్ వరకు ఆయిల్ని యాడ్ చేసుకొని తర్వాత స్పైసీనెస్కి తగ్గట్టుగా ఎండుమిరపకాయలని తుంచుకొని ఈ విధంగా వేసుకోవాలి. ఇలా తుంచుకొని వేసుకోవడం వల్ల లోపల వరకు చక్కగా వేగి టేస్ట్ అనేది బాగుంటుంది. ఇలా చక్కగా వేయించుకున్న తర్వాత ఇందులోకి 2 స్పూన్స్ వరకు ధనియాలను వేస్తున్నాను. తర్వాత 1 స్పూన్ వరకు జీలకర్రను వేసుకొని వీటిల్ని కూడా చక్కగా వేగేటట్టుగా వేయించుకోవాలి. ఇవన్నీ లో ఫ్లేమ్లోనే వేయించుకోవాలి. ఇలా చక్కగా వేయించుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం చింతపండు పేస్ట్ని యాడ్ చేసుకోవాలి. మీరు చింతపండు పేస్ట్ ఇందులో అయినా యాడ్ చేసుకోవచ్చు, లేదా పచ్చడి రుబ్బేటప్పుడైనా చింతపండు రసం కొంచెం కొంచెం వేసుకొని అయినా గ్రైండ్ చేసుకోవచ్చు. నేనైతే ఇందులోకి డైరెక్ట్గా చింతపండు పేస్ట్ అనేది వేస్తున్నాను. స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఇప్పుడు ఇందులోకి 2 స్పూన్స్ వరకు చింతపండు పేస్ట్ అనేది యాడ్ చేస్తున్నాను. చింతపండు పేస్ట్ని యాడ్ చేసుకున్న తర్వాత రుచికి సరిపడా సాల్ట్ని కూడా ఇందులోకి యాడ్ చేసుకోవాలి. చూసుకొని వేసుకోండి. ఒకవేళ తగ్గితే కనుక గ్రైండ్ చేసేటప్పుడైనా వేసుకోవచ్చు. ఇక్కడ చూసుకొని వేసుకోండి. తర్వాత ఇందులోకి ఒక 4 లేదా 5 వెల్లుల్లి రెబ్బల్ని వేస్తున్నాను. తర్వాత కొన్ని కరివేపాకులను కూడా వేస్తున్నాను. ఈ వేడి మీద కాస్త ఈ విధంగా ఒక్కసారి ఫ్రై చేసినట్టుగా చేసి కంప్లీట్గా చల్లారిన తర్వాత వీటిల్ని మనం మిక్సీ జార్లోకి వేసుకోవాలి. ఇక్కడ నేను ఫ్లేమ్ అనేది ఆల్రెడీ ఆఫ్ చేస్తున్నానండి. జస్ట్ ఈ వేడి మీద వీటిని ఇలా ఫ్రై చేసినట్టుగా చేస్తున్నాను. కంప్లీట్గా చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి వేసుకొని ఇప్పుడు ఇందులోకి కొంచెం నీళ్ళని యాడ్ చేసుకోండి. మరీ ఎక్కువ కాదు, కొంచెంగా నీళ్ళని యాడ్ చేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. ఇలా మూత పెట్టి గ్రైండ్ చేసుకొని ఒక పల్సు 2 పల్సులు ఇచ్చిన తర్వాత నీళ్లు సరిపోకపోతే నీళ్ళు, అదేవిధంగా చింతపండు సరిపోకపోతే చింతపండు, లేదా ఉప్పు సరిపోకపోతే ఉప్పు, ఇవన్నీ చూసుకొని రుచి చూసుకుంటూ ఈ కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు గ్రైండ్ చేసుకోండి. చూడండి, ఈ పచ్చడి కన్సిస్టెన్సీ అనేది ఈ విధంగా ఉండాలి. ఇలా కచ్చాపచ్చాగా రుబ్బుకుంటే రుచి అనేది చాలా టేస్టీగా ఉంటుంది. రోల్ అవైలబుల్ ఉంటే రోట్లో రుబ్బుకుంటే ఇంకా బ్రహ్మాండంగా ఉంటుంది. అంతే అండి, ఎంతో టేస్టీ అయిన మసూర్ దాల్ పచ్చడి రెడీ. మీరు కూడా ఈ ఎర్ర కందిపప్పుతో పచ్చడి ప్రిపేర్ చేసి చూడండి. చాలా అంటే చాలా రుచిగా ఉంటుంది. వేడి వేడి అన్నంలో ఈ పచ్చడి వేసుకొని కాస్త నెయ్యిని వేసుకొని తింటే టేస్ట్ అనేది అద్భుతంగా ఉంటుంది. నేను చెప్పేదానికంటే మీరు ట్రై చేసి మీకు ఎలా వచ్చింది ఈ పచ్చడి రెసిపీ అనేది నాకు ఫీడ్బ్యాక్ ఇవ్వండి. నచ్చితే లైక్ చేయండి. Thanks for watching.